బడ్జెట్ ఇంకా రాష్ట్ర బడ్జెట్ అంత మిగుల్లో లేదా? ఎందుకు ఫస్ట్ బడ్జెట్లో కొన్ని పక్కన పెట్టడానికి కారణం?
అదే అనేది అంటే వాళ్ళ దగ్గర ఈ చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఉండాలి కదా.
ఉమ్.
బడ్జెట్కి సంబంధించిన డబ్బులు కొరత అవుతుంటే కనుక జగన్మోహన్ రెడ్డి మరి డబ్బులు ఏడ నుంచి పట్టుకొచ్చాడు?
అంటే ప్రతిదానికి గత ప్రభుత్వ హయాంలో చేసిన అప్పులు లింక్ పెడుతున్నారు కదా. ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించిన అప్పుల లింక్.
చంద్రబాబు కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ టైంలో దాన్ని jagan కూడా లెక్కలే చూపెట్టాడు కదా.
ఉమ్.
జనానికి అది అనవసరం కదా. నువ్వు అప్పులు ఎవరు చేయకుండా ఉన్నారు?
అదే అవును. ఉమ్.
కాంగ్రెస్ టైంలో చేయలేదా? రాష్ట్ర విభజన టైం అప్పుతోనే ప్రారంభమయ్యాం కదా మనం, మైనస్తోనే ప్రారంభమయ్యాం కదా.
అవును. ఉమ్. ఉమ్.
చంద్రబాబు టైంలో కూడా అప్పు నడిచింది కదా, నాలుగున్నర లక్షల కోట్ల దాకా వచ్చింది కదా అప్పు.
అవును. ఉమ్.
అప్పుడు లక్షన్నర కోట్లతో బిగినాయి, నాలుగున్నర దాకా వచ్చాడు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళు ఇప్పుడు ఏడు ఏడున్నర దాకా వచ్చినట్టున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా దాంట్లో ఏం లెక్క చూపెడతారు బేసిక్గా?
ఉమ్. అవును. ఉమ్.
ఇక మిగతాది కార్పొరేషన్ అన్నీ కలిపిన లెక్క ఇది.
అదే. ఉమ్.
ఇక దాని ప్రాతిపదికన అప్పుల కోసం ఇవ్వలేదంటే అప్పుడు చంద్రబాబు టైంలో దాన్ని jagan కూడా ఇవ్వకూడదు కదా, వంక చెప్పుకోవాలి కదా.
ఉమ్. ఉమ్.
అది జనం వంక కింద చూస్తారు తప్పించి మిగతా చోట పోని అదే నిజం అనుకుందాం.
ఉమ్.
హామీ ఇచ్చింది ఎప్పుడు
అంటే కాగ్లు ఉమ్. ఉమ్. అంటే కాగ్ లెక్కలు కూడా చూపిస్తున్నారు కదా.
వీళ్ళ? అది కాగు ఎప్పుడు ఉంటుంది, అప్పుడు లేదేంది కాగు.
ఉమ్.
రెండోది వీళ్ళు చెప్పినటువంటిది అప్పుడు ఏమని చెప్పారు? పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పు అని చెప్పారు.
ఉమ్.
ఏ టైంలో? హామీలు ఇచ్చేటప్పుడు.
ఉమ్.
ఓ పక్కన పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పుని విమర్శిస్తూ ఈ మాట చెప్పారు.
ఉమ్. అవును. ఉమ్.
ఏది అప్పిట్లాగా పద్నాలుగున్నర లక్షల కోట్లు అప్పు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి అనే పేరు చెప్తూ, రెండో పక్కన మేము వచ్చి సూపర్ సిక్స్ ఇస్తామన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది కాదని తేలిందిగా, ఏడు లక్షల కోట్ల దగ్గర తేలిందిగా.
ఉమ్. అవును.
తేలి కూడా మళ్ళీ ఎట్లాగా ఇది అక్కడ చర్చ అనమాట.
ఉమ్. అవును. ఉమ్. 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 బడ్జెట్ ఒక రకంగా దీన్ని అంచనా వేయడానికి ఇది సామాన్యుడి బడ్జెట్ అనో, లేదంటే తెలుగుదేశం పార్టీ బడ్జెట్ అనో, ఆ, వైసీపీ వ్యతిరేక బడ్జెట్ అనో రాజకీయంగా చూడొచ్చా?
దీంట్లో వాస్తవంగా ఒక్కొక్క బడ్జెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఉమ్.
మార్క్ ఇది చంద్రబాబు మార్క్ అని వేసుకోవడానికి తగ్గట్టుగా అయితే లేదు.
మార్క్ అంత.